హాయ్, జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలతో అయితే చాలా భారీగా అయితే సక్సెస్ అయ్యారనుకోవచ్చు. ఎందుకంటే దానికి జనాలు వచ్చిన తీరు కావచ్చు, ఆ సభలు జరిగిన తీరు కావచ్చు, ఎక్సలెంట్ అండి. ఖచ్చితంగా చాలా గ్రాండ్ సక్సెస్ అయిందనుకోవచ్చు సిద్ధం సభలు. ఎందుకంటే నిన్న జరిగిన లాస్ట్ సభ కూడా దాదాపు పదిహేను లక్షల మంది వచ్చారని అయితే వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా టీడీపీ వాళ్ళ సంగతి తెలిసిందే కదా, దాన్ని సగం వచ్చారా లేదంటారు. సగం వచ్చినా సరే ఏడెనిమిది లక్షలు అయితే వచ్చి ఉంటారు. కనీసం పది లక్షలైనా వాళ్ళు పదిహేను లక్షలు అన్నారంటే కనీసం ఐదు లక్షలు తగ్గించుకున్న పది లక్షలన్నా వచ్చి ఉంటారు. కాబట్టి సగం వేసుకున్న ఏడు లక్షలు వచ్చి ఉంటారు. కాబట్టి ఏడు లక్షలన్నా కూడా చాలా హ్యూజ్ క్రౌడ్ వచ్చినట్టే. మరి ఇంతమంది క్రౌడ్ని వాళ్ళు పుల్లప్ చేశారంటే దాదాపు వీళ్ళే చెప్తున్నారు, పురంధరేశ్వరి లేకుంటే ఈయన వాళ్ళ సిస్టర్ అయిన వాళ్ళ సిస్టర్ ఉంది కదా, ఆమె కూడా పేరు మర్చిపోయాను, ఆమె కూడా చెప్పడం చూసాం. ఆమె కూడా షర్మిల గారు షర్మిల గారు కూడా చెప్పడం చూసాం మనమైతే. వంద కోట్ల పైన ఖర్చు పెట్టారని ఆ సభ కోసం అయితే చెప్పడం చూసాం మనమైతే. మరి ఈ రకంగా ఈ రీతిలో ఖర్చు అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఖర్చు చేస్తూ ఉన్నాడు. మంచినీళ్ళలాగైతే డబ్బులు అయితే ఖర్చు పెట్టి సిద్ధం సభలను అయితే ఆయన సక్సెస్ చేస్తున్నాడు. సక్సెస్ బాగానే ఉంది. రాప్తాడు కావచ్చు, లేకుంటే రీసెంట్గా జరిగిన అద్దంకి సభలు కావచ్చు, బాపట్ల సభ, ఇవన్నీ బాగానే సక్సెస్ చేశారు. కానీ ఇది ఓవరాల్ చూసుకుంటే ఈ సభల వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అంటే, సభల వల్ల జనాల్లోకి మెయిన్ ఏంటంటే పథకాలు తీసుకెళ్ళాలి, లేకుంటే మాకు బలం ఉందని చూపించుకోవడానికి ఈ సభలు అయితే ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ సభకు వచ్చిన జనాల్ని పుల్లపు వల్లే ఉత్సాహం వస్తుంది, కార్యకర్తల్లో అలానే వైసీపీ నాయకులు ఉత్సాహం వస్తుంది. కాబట్టి దానికోసం అయితే గట్టిగానే పుల్లప్ చేస్తుంటారు జనాలను తీసుకురావడంలో. ఆ రకంగా అయితే సక్సెస్ అయ్యారనుకోవచ్చు. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ లేకుంటే వాళ్ళ ఎంపీలు కానీ గట్టిగా అయితే జనాలను అయితే పోగు చేసి ఈ సిద్ధం సభలను అయితే గట్టిగా సక్సెస్ చేశారు. కానీ ఇక్కడ నాకు మైనస్ అనిపించింది ఏంటంటే, నాకు చాలా మైనస్ అనిపించింది ఏంటంటే ఈ సిద్ధం సభల్లో ఆయన కొత్తగా ప్రకటనలు ఏం చేయలేదు, ఉన్న వాటిని కొనసాగిస్తా అని చెప్పారు. అలానే టీడీపీ జనసేన అయితే కొంచెం ఘాటు విమర్శలు చేశారు. వాళ్ళు వస్తే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి, మీకు మీకు పథకాలు రావు, సంక్షేమం వాళ్ళు చేయరు, వాళ్ళు నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను, మీరు డైరెక్ట్గా మీ డబ్బులు మీ అకౌంట్లో వేసాను, వాళ్ళు ఇన్ని కోట్లు అయితే ఖర్చు పెట్టరు, సంక్షేమం పూర్తిగా ఆపేస్తారు వాళ్ళు. మీరు చూశారు కదా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఎంత సంక్షేమం చేశాడు, నేను ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత సంక్షేమం చేశానో చూశారు కదా. దీన్ని బట్టి మీరైతే ఓటేయమని అయితే ఆయన అడుగుతున్నారు తప్ప కొత్త పథకాలు అయితే ఆయన ప్రకటించట్లేదు. మేబీ ఒకవేళ జీ ఏదైతే కూటమి ఉందో జనసేన టీడీపీ బీజే బీజేపీ కూటమి ఉందో ఆ కూటమి ఏదైనా కొత్త పథకాలు ప్రకటిస్తే దానికి అగెనిస్ట్గా ఏమైనా మళ్ళీ ప్రకటించే అవకాశం ఉంటుందో. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇంత భారీ సభల్లో కొత్త పథకాలను ప్రకటించుంటే బాగుండేది. ఆయన అయితే కొత్త పథకాలను అయితే ప్రకటించలేదు, కేవలం విమర్శలకే పరిమితమయ్యారు జగన్మోహన్ రెడ్డి అయితే. కేవలం ఆ పథకాలను అయితే నేను కొనసాగిస్తానని చెప్పడం చూసాం కానీ కొత్త పథకాలు అయితే ప్రకటన అయితే ఏమి జరగలేదు. ఇంకా చూస్తే మనకి మన ఒక ట్రెండ్ నడుస్తుంది యాక్చువల్గా, బే మన కర్ణాటక కావచ్చు, లేకుంటే తెలంగాణ కావచ్చు, ట్రెండ్ చూసాం. కేసీఆర్ లాంటి వాళ్ళే అన్ని పథకాలు ఇచ్చి, రైతు బంధు లాంటి పథకాలు ఇచ్చు, కళ్యాణ లక్ష్మి లాంటి, షాదీ ముబారక్ లాంటి, అలానే రైతు బంధు లాంటివి ఇవ్వడం చూసాం. దళితకు బంధు పెద్దగా ఏమి ఇవ్వలేదు కానీ దళితులకి, కానీ డబల్ బెడ్రూమ్ ఇల్లు కొంతమేరకైనా ఇచ్చారు. అలానే భగీరథ పేరుతోటి వాటర్ కూడా బాగానే సప్లై చేశారు. రోడ్లు విపరీతంగా వేశారు హైదరాబాద్ లాంటి సిటీల్లో, అవుట్ సైడ్ కూడా వరంగల్ లాంటి పెద్ద పెద్ద సిటీస్ కానీ విలేజెస్ కానీ రోడ్లు బాగా విపరీతంగా వేశారు. అయినప్పటికీ బీఆర్ఎస్ని అయితే ఓడగొట్టారు, కేసీఆర్ని అయితే ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. కారణాలు రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ కాంగ్రెస్ ఏదైతే పథకాలు వచ్చిందో ఉచిత పథకాలతోటి పింఛన్ విషయం కావచ్చు, లేకుంటే కరెంటు బిల్స్ విషయం కావచ్చు, గ్యాస్ సిలిండర్ విషయాల్లో తగ్గించడం కావచ్చు, లేకుంటే ఫ్రీ బస్సు కావచ్చు, మహిళలకి డబ్బులు వేయడం కావచ్చు, ఇలా చాలా కొత్త పథకాలతో అయితే బెంగ కర్ణాటక తరహాలో ఇక్కడ ఇక్కడ కూడా కొత్త పథకాలు రావడంతో అయితే గవర్నమెంట్ అయితే ఫామ్ చేశారు అరవై సీట్లతో అయితే. మరి వాళ్ళు ఎనభై సీట్లలో ఉన్న వాళ్ళు నలభై సీట్లు తగ్గిపోయాయంటే మరి కారణం ఏంటనేది తెలియదు. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు కూడా గెలుస్తామని. అదేవిధంగా ఇక్కడ మరి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చిన సారీ నూట నూట యాభై సీట్ల పైన వచ్చిన వైసీపీ మరి ఈ కొత్త పథకాలు లేకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే చాలా కొత్త పథకాలు అయితే చెప్తూ ఉన్నారు. చాలా అమ్మఒడిని చే ఎక్కువ పెంచడం కావచ్చు, లేకుంటే రైతు భరోసాను కూడా పెంచడం కావచ్చు, లేకుంటే లేడీస్కి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన లేడీస్కి డబ్బులు వేయడం కావచ్చు, ఇలా ఫ్రీ బస్సు కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ వస్తుంది. మరి ఇలా రకరకాలుగా అయితే సేమ్ కర్ణాటక తెలంగాణ తరహాలో అయితే చంద్రబాబు నాయుడు అయితే ఉచితాలు అయితే గ్రాండ్ చాలా గట్టిగా అయితే ప్రకటిస్తూ ఉన్నాడు. మరి అలాంటి ఉచితాల మధ్య మరి జగన్మోహన్ రెడ్డి తట్టుకుంటాడో లేదో చూడాలి. మరి నూట యాభై సీట్ల నుంచి ఎంతకు పడిపోతాడు అనేది చూడాలి. అది ఓటమికి పడిపోయేంత, ఓటమి తెచ్చేంత సీట్లు పడిపోతాయా, లేకుంటే మార్జిన్తో గెలిచేంత సత్తా ఉంటుందేమో చూడాలి. మరి ప్రస్తుతానికైతే అనేది కొత్త పథకాలు ప్రకటించలేదు. ఇదే సిద్ధం సభలో ఇదే మైనస్ నాకు కనిపించింది. ఆ సిద్ధం సభలకైతే డబ్బులు అయితే విపరీతం ఖర్చు పెట్టారు తెలుస్తుంది కదా. అంతమందిని పోగు చేసి, అంతమందికి బస్సులు ఏర్పాటు చేసి, అంతమందికి అక్కడ ఫుడ్ ఏర్పాటు చేసి, ఖర్చు మామూలుగా ఉండదు. విపరీతంగా కొన్ని వందల కోట్లు అయితే ఖర్చు పెట్టారు ఈ సిద్ధం సభలకైతే. మరి ఇంత గ్రాండ్గా మరి వీటికి దీన్ని తట్టుకొని టీడీపీ ఐదేళ్ళు ఐదేళ్ళు అధికారం లేదు కాబట్టి, ఆల్రెడీ ఇరవై మూడు సీట్లు ఉన్నాయి కాబట్టి చాలా డైలా పడిపోయారు కాబట్టి వాళ్ళు మరి సభలు మరి ఎంతవరకు సక్సెస్ చేసుకుంటారు చూడాలి. ఎందుకంటే బీసీ సభ కావచ్చు, లేకుంటే జెండా సభ కావచ్చు, పర్లేదు బాగానే చేశారు. దానికి మించి అయితే ఇంకా సభనైతే ఇంకా క్రౌడ్ పుల్లింగ్ని అయితే తేవాల్సి ఉంటుంది. ఎందుకంటే చరిస్మిక్ లీడర్ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ పెట్టుకుని, అలానే టీడీపీకి బలం కావచ్చు, లేకుంటే ఇప్పుడు బీజేపీ కూడా తోడైంది. మరి ఇంతమంది ముగ్గురు కలిసినప్పుడు సభలు అయితే సిద్ధం సభల కన్నా భారీగా అయితే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. వాటికన్నా సభ సభ ఆ సిద్ధం సభల కన్నా సక్సెస్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. మరి చూద్దాం మరి మరి ఎంతవరకు మరి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి మరి ఆ సభల్ని ఎంతవరకు సక్సెస్ చేస్తారో చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు, ఈ సభకి ఎంతమంది జనాలు వచ్చారు, దీని చూస్తే ఇదే మెయిన్ ట్రెండ్ నడుస్తుంది. రేపొద్దున ఎలక్షన్లు పోయే ముందు జనాల్లో కూడా ఇదే వెళ్తుంది, ఈ సభకి ఎంతమంది వచ్చారు, ఈ సభకి ఎంతమంది వచ్చారు అని చెప్పుకుంటారు. అలానే పథకాల విషయం కూడా చెప్పుకుంటారు. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉన్నారు. పథకాలు పాత పథకాలనే చెప్పుకుంటూ వచ్చారు తప్ప నా అభివృద్ధిని చూసి నా సంక్షేమాన్ని చూసి ఓట్లేమంటున్నారు తప్ప కొత్త ఏదో ఏం ప్రకటించలేదు. మరి ఇది ఎంతవరకు ఓట్లని రప్పిస్తుందో చూడాలి. ఇది ఓవరాల్గా సిద్ధం సభలు సక్సెస్ చేసుకున్నారు, మంచిగానే మంచి ఊపుతోటి ఉంది వైసీపీ.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.